ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలా తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం డబ్బుని ఆకర్షించడానికి, అలాగే ధన సంబంధిత సమస్యలతో బాధపడుతూ ఉన్నవారు బయటపడడానికి, అప్పులు, లోన్స్ లాంటివి తీరడానికి, అలాగే డబ్బుకు లోటు లేకుండా ఉండడానికి, అలాగే నిరంతరం మన దగ్గర డబ్బులు రావడానికి ఒక శక్తివంతమైన మంత్రాన్ని తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని నలభై ఐదు రోజుల వరకు ప్రతిరోజు జపించాలి. ఆడవారైనా మగవారైనా ఈ మంత్రాన్ని జపించవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ రెగ్యులర్గా అడుగుతూ ఉన్నారు. అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి. అలాగే మీరు వీడియోలో వెతకడం ఇబ్బందిగా ఉన్నవారు ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఏదైతే చేయగలుగుతారో ఆ ప్రయత్నం చేయండి. అలాగే వీటి మీద నమ్మకం లేని వారు పొరపాటున వీడియో చూడవద్దు, అలాగే ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే ప్రాకృతికమైన శక్తి ప్రేరణతోనే పనిచేస్తుంది. మనం ఎంతగా ప్రకృతి నుంచి ఆశిస్తామో, మనం ప్రయత్నం చేస్తామో ఆ ఫలితం వచ్చి తీరుతుంది. నమ్మకం లేని వారికి ఎప్పటికీ ఫలితం అనేది రాదు. కాబట్టి నమ్మకం లేని వారు పొరపాటున ప్రయత్నం చేయవద్దు. ఈ మంత్రాన్ని ఎలా చేయాలో చెప్తాను. ఈ మంత్రాన్ని శుక్రవారం నాడు మొదలుపెట్టాలి. వరుసగా నలభై ఐదు రోజులు జపించాలి. ఆడవారైనా మగవారైనా స్నానం చేసిన తర్వాత మీరు ఈ మంత్రాన్ని మీ పూజా మందిరంలో ఏదైనా ఆసనం అంటే దర్భచాప లాంటిది, లేదంటే దర్భచాప అందుబాటులో లేదు, మీరు కింద ఏదైనా కొత్త క్లాత్, ఉతికిన క్లాత్ అయినా వేసుకొని కూర్చొని మీరు ఈ జపం చేయవచ్చు. ఈ జపానికి ఏ మాలైనా వాడవచ్చు. విశేషమైన ఫలితం కావాలనుకునేవారు చక్కగా రుద్రాక్షమాలతోనూ, లేదా మనకి మీరు చూస్తున్నారుగా ఈ మాల, మనం దీన్ని ఏమంటాము, ఈ మాల మనం రెగ్యులర్గా వాడుతూ ఉండము. తామర పూసల మాల రెగ్యులర్గా మనం వాడము. లక్ష్మీ పూజలకి అలంకారానికి వాడుతూ ఉంటాము. లక్ష్మీ ప్రసన్నత కలగాలనే వారు ఎవరైనా సరే తామర పూసల మాలతో గనక జపం చేసినట్లయితే అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఆ మంత్రం కూడా చాలా తేలికైంది, గురుపదేశంతో పనిలేని మంత్రం. ఎలా చేయాలో చెప్తాను, మీరు గుర్తుంచుకోండి. ఈ మంత్రాన్ని ఉదయం పూట స్నానం చేసైనా చేయవచ్చు, లేదా సాయంత్రం పూట రాత్రి సమయంలో సాయంత్రం తొమ్మిది తర్వాత కూడా ఈ మంత్రాన్ని జపం చేయవచ్చు. ఇది శుక్రవారం నాడు మొదలుపెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పకుండా జపించాలి.
ఈ మంత్రం చెప్పడం వల్ల మీకు ఖచ్చితంగా ఆదాయం పెరుగుతుంది, డబ్బు ఆకర్షింపబడుతుంది. మంత్రాన్ని చూడండి, చాలా తేలికైన మంత్రం. ఈ మంత్రం చక్కగా మనస్ఫూర్తిగా ధనం కావాలి, డబ్బు కావాలని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా పనవుతుంది. మంత్రం ఆగచ్చ ఆగచ్చ మహాలక్ష్మి ఆగచ్చ. చాలా సింపుల్గా ఉండే మంత్రం. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చేయాలి. ఆగచ్చ ఆగచ్చ మహాలక్ష్మి ఆగచ్చ, ఇంతే, ఇంతకన్నా ఏమీ లేదు. ఈ మంత్రానికి గురువుపదేశంతో పని లేదు. అమ్మవారిని మన దగ్గరకు వస్తుంది అని ఈ మంత్రంలో ఉంటుంది. అమ్మవారు మన దగ్గర రావడం వల్ల ధనం ఆకర్షింపబడుతుంది. ఖచ్చితంగా మనలో ధనాన్ని ఆకర్షించే శక్తి పెరుగుతుంది. శుక్రవారం మొదలుపెట్టి కంటిన్యూ చేయండి. మధ్యలో గురువుగారు మాకు నెలసరి వచ్చింది, మరి ఏంటి పరిస్థితి, ఆపేయండి. ఆపివేసి ఐదు రోజులు ఆడవారు ఆపేసి చేయండి. మగవారు మాకు కుదరలేదు గురువుగారు, మరి పరిస్థితి ఏంటి, ఫలితం కొంచెం లేట్ అవుతుంది. కాబట్టి మీరు రెగ్యులర్గా చేయడం ప్రయత్నం చేయండి. మాల కూడా ఏ మాలతోనే చేయవచ్చు, కానీ విశేషమైన త్వరగా ఫలితం కావాలంటే తామరపూసల మాల కానీ రుద్రాక్ష మాల కానీ ఈ రెండింటిని వాడండి. ఏదైనా వాడవచ్చు, ఇది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, కంపల్సరిగా ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి, అది గుర్తుంచుకోండి. మీరు డబ్బును ఆకర్షించడమే కాదు, ధనానికి సంబంధించిన సమస్యల నుంచి కూడా బయటపడతారు. అలాగే అప్పులు, ఎవరైతే అప్పులు బాధ బాధపడుతున్నారో అప్పులు తీరడానికి మార్గాలు తెలుస్తాయి. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. నిరంతరం మీకు ఏదో ఒక రూపేణ ధనం అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ చిన్న మంత్రాన్ని ప్రయత్నించేయండి. ఇలాంటి మంత్రాలు ముందు ముందు మీకు నేను మరిన్ని తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.